హాయ్ ఫ్రెండ్స్, మీలో చాలామంది రాజస్థాన్ రాయల్స్ net bowler trials కోసం రిజిస్ట్రేషన్ అయితే చేసుకొని ఉంటారు. అయితే ఈ నెల ఇరవై రెండున విశాఖపట్నంలో రాజస్థాన్ రాయల్స్కి సంబంధించిన సెలెక్షన్స్ స్టార్ట్ అవ్వబోతున్నాయి. టైమింగ్స్ వచ్చేసి మీరు ఎనిమిది గంటల కూడా అక్కడ ఉంటే చాలు. దాని తర్వాత మీరు తీసుకెళ్ళవలసిన డాక్యుమెంట్స్, మీ ఆధార్ కార్డు తీసుకెళ్ళండి. ఒకవేళ చెప్పలేము, ఆ ఫొటోస్ కూడా తీసుకోండి. పాస్పోర్ట్ సైజ్ ఉంటాయి కదా ఫొటోస్, ఆ ఫొటోస్ రెండు తీసుకోండి. దాని తర్వాత మీకు ఏదైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నాక క్యూఆర్ కోడ్ వచ్చింది కదా, ఆ కోడ్ కూడా ఏమంటారు స్క్రీన్ షాట్ తీసుకున్నది, మళ్ళీ దాన్ని జిరాక్స్ తీసుకొని రండి. ఇవన్నీ జిరాక్స్లు మీ దగ్గర పెట్టుకొని ఉంచుకోండి, ఎందుకంటే అడిగితే చూపించాల్సిందే ఈ జిరాక్స్ అయితే క్యూఆర్ కోడ్కి సంబంధించింది. నెక్స్ట్ ఆధార్ కార్డ్ ఏంటంటే ఒకవేళ అడిగితే చూపించవచ్చు, లేదంటే క్యూఆర్తోనే సెట్ అయిపోతుంది. దాని తర్వాత మీకు సెలెక్షన్స్ ఫస్ట్, సెకండ్, థర్డ్ అనే పార్ట్స్ ఈ ఇట్లా డివైడ్ చేయొచ్చు, ఏబిసి అన్నట్టు డివైడ్ చేసి మీకు చెస్ట్ నెంబర్స్ ఇవ్వడం, టైమింగ్స్ చెప్పడం, ఈ టైంలో మీకు సెలెక్షన్స్ ఉంటాయి అని చెప్పేసి కేటగిరీ వైజ్ సెలెక్షన్స్ ప్రాసెస్ అనేది జరుగుతుంటుంది. దాని తర్వాత మీకు నెట్ బౌలర్లో ఎన్ని బాల్స్ చాయిస్ ఉంటాయంటే ఆరు బాల్ చాయిస్ ఇస్తారు. ఆరు బాల్లో నువ్వు వాళ్ళు చెప్పిన వేరియేషన్స్ చేయాల్సి వస్తుంది. అంటే good length, short length and yorkers, ఒక బౌన్సర్ కూడా ఉంటుంది. ఒక బాల్ ఏమో మీ చాయిస్, మీ ఇష్టం, ఏ బాల్ అయినా వేయొచ్చు, అట్లా ఉంటుంది. సో ఈసారి ఎలా చెప్తారో తెలియదు, పోయినసారి అయితే వేరేలా ఉండే. వేరియేషన్ వాళ్ళు చెప్పినట్టు వేసిన తర్వాత అందులో స్పీడు అండ్ వేరియేషన్స్ రెండు కరెక్ట్గా ఉంటే మీరు అందులో సెలెక్ట్ అవుతారు ఫస్ట్ రౌండ్కి. దాని తర్వాత సెకండ్ రౌండ్లో, ఫస్ట్ రౌండ్లో ఒక ఐదారు మంది సెలెక్ట్ అయితే మళ్ళీ సెకండ్ రౌండ్లో మళ్ళీ వాళ్ళు చెప్పిన వేరియేషన్స్ వేయాలి కరెక్ట్గా అండ్ అదే స్పీడ్తో. మీరు ఏ స్పీడ్తో అయితే వేస్తారో, అంటే వన్ థర్టీ ప్లస్ ఉంటాయి, ఆ స్పీడ్తో వేస్తే మిమ్మల్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత వాళ్ళు మిమ్మల్ని రాజస్థాన్ రాయల్ క్రికెట్ అకాడమీ, రెడ్ బుల్కి సంబంధించిన అకాడమీకి తీసుకుపోయి మళ్ళీ అక్కడ మీకు ప్రాపర్ ట్రైనింగ్ ఇచ్చి అక్కడ నుంచి మిమ్మల్ని సెలెక్ట్ చేసి పంపించడం జరుగుతుంది. ఎక్కడికి? టీం దగ్గరికి, రాజస్థాన్ రాయల్స్ టీం దగ్గరికి పంపించడం జరుగుతుంది. సో ఈ ఆపర్చునిటీ సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది. ఆర్సీబీ ప్రతి సంవత్సరం జరిపేది నెట్ బౌలర్కి సంబంధించిన సెలెక్షన్స్, కానీ ఈ సంవత్సరం జరపలే. ఈ సంవత్సరం రెండు టీములు మాత్రమే జరిపాయి. ఒకటి రాజస్థాన్ రాయల్, రెండు పంజాబ్ సూపర్ కింగ్స్. ఈ రెండు మాత్రమే సెలెక్షన్స్ జరిపాయి. అయితే ప్రస్తుతం రాజస్థాన్ రాయల్స్ టైం ఉంది కాబట్టి మీరు డైలీ ప్రాక్టీస్ చేస్తూ మీ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోండి. ట్వంటీ టూ రోజున సెలెక్షన్స్ కాబట్టి విశాఖపట్నంలో. ఇంకా కొన్ని సిటీస్లలో అయిపోయినాయి, కొన్ని స్టేట్లలో సెలెక్షన్స్ అయితే అయిపోయినాయి. అయితే ప్రస్తుతం రిజల్ట్ మనకు తెలియదు, ఎవరు సెలెక్ట్ అయింది అనేది మనం అంత పట్టించుకోలే. సో విశాఖపట్నంలో నేను వెళ్తే అక్కడ వీడియోస్ తీయడం, లేదంటే టైం దొరికితే ఒకవేళ అక్కడ అనుకూలంగా ఉంటే లైవ్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ఎవరు వాటిని మిస్ అవ్వకండి. చాలామందికి తెలియదు ఇలాంటి సెలెక్షన్స్ జరుగుతాయని. కాబట్టి ఎవరు మిస్ చేసుకోకండి. వీడియోస్ చూస్తే అంటే తీస్తాను, ఇలా సెలెక్షన్స్ ప్రాసెస్ ఇలా ఉంటుంది. అక్కడికి వెళ్ళినాక భయపడకండి, చాలా చాలామంది వస్తుంటారు. వాళ్ళని చూసి మీరు అరే ఇంతమంది ఉన్నారు కదా నాకన్నా మంచిగా ఆడుతున్నారు. అందరూ మీలాగా ప్రాక్టీస్ చేసిన వాళ్ళే ఉంటారు. కొందరు నార్మల్గా ప్రాక్టీస్ చేసిన వాళ్ళు ఉంటారు, కొందరు సంవత్సరాలు సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేసిన వాళ్ళు ఉంటారు. కానీ అందరూ సెలెక్ట్ అవుతారని కాదు. అక్కడ మీ టాలెంట్ అంటే మీ స్పీడును బట్టి మీరు సెలెక్ట్ అవుతారు. మీ టాలెంట్ ఎలా ఉంది, మీరు అంటే మీ టాలెంట్ వాళ్ళు చెప్పిన వేరియేషన్ చేస్తున్నారా లేదా అని వాళ్ళు అబ్జర్వేషన్ చేస్తుంటారు. మీ అగ్రెషన్ ఎలా ఉంది, బాల్ రిలీజింగ్ టైమింగ్ ఎలా ఉంది, దాని తర్వాత మీ లోడింగ్ ఎలా ఉంది, అవన్నీ చెక్ చేసిన తర్వాత మీరు సెలెక్ట్ అయిపోతారు. కాబట్టి ఇప్పుడు మీరు ప్రాక్టీస్ చేస్తుంటే మంచిగా ప్రాక్టీస్ చేయండి, ఎక్కువ ప్రెజర్ పెట్టకండి బాడీ మీద, ఎందుకంటే సెలెక్షన్స్ దగ్గరనే ఉన్నాయి కాబట్టి. కాబట్టి టైం టు టైం ప్రాక్టీస్ చేయండి, సెట్ అయిపోతుంది. All the best.